మామూలుగా ఇది మామూలుగా అలవాటు ప్రకారం తాగుతున్నాము, అలా ఆరోగ్యం చెడిపోయింది.
ఉమ్. చెడిపోయింది.
కల్తీ మందులు తాగుతుంటే ముందు అప్పుడు బ్రాండ్లు ఉన్నాయి, ఏదో పెట్టుకొని తాగుతున్నారు, కావాల్సిన కొనుక్కొని తాగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన రేటు పెట్టి వాళ్ళు చెప్పిన రేటు కొనుక్కొని తాగాలంటే కాదా? వాళ్ళ కల్తీ మందులు తాగి ఇలా చేసుకుంటా అంటే ఇదంటది. ఇంట్లో మొగుళ్ళు చనిపోతే కనుక ఎంత పరిస్థితి, వాళ్ళు ఆడవాళ్ళు దిక్కేం పరిస్థితి. కల్తీ మందు వల్లనే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. నిన్న కాక మొన్న మా వీధిలోకి తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చినారు, వరదరాజులరెడ్డి మనవరాలు అందుకు వచ్చినారు. నాకు పానం బాగాలేదని చెప్పి ఏదైనా ఇచ్చారని చెప్పి బయట ఇలానే కూర్చోన్నాను. ఇటా చెప్తే అనగా నీకు డబ్బులు ఇచ్చామని చెప్పినారు. ఇటా మందు తాగి ఇట లివర్ చెడిపోయిందని చెప్తే అనగా డబ్బులు ఇచ్చాము, ఇప్పిస్తాము, నీకు చేసాము అని చెప్పినారు. వాళ్ళు ఇంతవరకు డబ్బులు ఇచ్చింది లేదు, మాకు చేసింది లేదు. ఆ రోజు వీడియో ఎత్తుకొని చేసినారు. ఇది పరిస్థితి. మద్యం తాగి చెడిపోయి లివర్ చెడిపోయిందని చెప్పి కెమెరాతో అదే పనిగా మీడియా ముందర పెట్టి చెప్పించారు.